గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 19వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం.
తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఆగస్టు మాసంలో అదృష్టం కలిసి వస్తుంది. అన్ని విధాలుగా వీరు ముందుకు సాగడం జరుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధించగలుగుతారు. అదే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా విద్య అయిపోయిన తర్వాత మంచి జాబులు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
వారు తప్పకుండా మంచి ఉద్యోగాలను కూడా పొందగలుగుతారు, ప్లేస్మెంట్స్ కూడా పొందగలుగుతారు. అలాగే యూనివర్సిటీలో మంచి కోర్సులు చేయాలనుకున్న వాళ్ళు కూడా కోర్సులు చేయగలుగుతారు. విదేశాల్లో డాక్టర్స్ చదవాలి అనుకున్న వారు కూడా మంచి డాక్టర్స్ చదివేటువంటి సీట్లు కూడా రాగలుగుతారు. ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్ ఉంటాయి. ఉద్యోగాల్లో మంచి ఎదుగుదల ఉంటుంది, జీతాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. అనవసరమైనటువంటి భయాన్ని తొలగించుకోండి, ధనం చేతికి వస్తుంది. అనుకోని విధంగా ధన ప్రాప్తి కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మనోధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా సాహసంతో ముందుకు సాగుతారు, అన్ని పనులు విజయం సాధిస్తారు. మిత్రుల సహాయ సహకారాలు తప్పకుండా అందుతాయి మీకు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఎప్పటి నుంచో మీకున్నటువంటి శత్రువులందరూ కూడా మిత్రులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహాది శుభకార్యాల్లో పాల్పంచుకుంటారు. అలాగే కుటుంబంలో కొంత శుభవార్తల్ని కూడా వినేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఏ పనినైనా సమయస్ఫూర్తితోటి మీ తెలివితేటలతోటి మీరు దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఉద్రేకాన్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి, ఓపిక సహనంతో ముందుకు అడుగు వేయండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా కూడా ఎదగగలుగుతారు. బంధువులతో కలిసి కొంత ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. బంధువులతోటి బంధుత్వాన్ని ఏర్పరచుకోగలుగుతారు. వివాహం కాని అమ్మాయిలు ఈ బంధువుల ద్వారా వివాహం జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అబ్బాయిలకు కూడా వివాహం కాని వారికి ఈ బంధువుల వలన ఈ శుభకార్యాల్లో సంబంధ బాంధవ్యాలు కూర్చుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దవారిని ఎదిరించకుండా పెద్దవారిని గౌరవిస్తూ ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీకు రావలసినటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా చక్కగా రాగలుగుతాయి. అన్నా చెల్లెళ్ళు కానీ, అక్క తమ్ముళ్ళు కానీ, అన్న తమ్ముళ్ళు కానీ ఆస్తిపాస్తుల గురించి గొడవ పడకండి. అన్యోన్యతగా ఉండండి. అందరూ తప్పకుండా మీ తల్లిదండ్రులు మీకు న్యాయం చేస్తారు. విద్యార్థులు విద్య పట్ల శ్రద్ధ వహించండి. అలాగే చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. మత్తు పానీయాలకి దూరంగా ఉండండి. అలాగే సంఘంలో గొప్ప వ్యక్తులు మిమ్మల్ని కలుస్తారు. వారి వల్ల మీ భవిష్యత్తు ఒక మార్పు జరుగుతుంది. మంచి ఎత్తు ఎదగలుగుతారు. అలాగే జీవిత భాగస్వామితోటి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. భార్యాభర్తలు కలిసి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. పిల్లల వలన బాగా కలిసి వస్తుంది. పిల్లల వలన మంచి పేరు ప్రఖ్యాతులు కూడా కొంత మటుకు పొందగలుగుతారు. వీరు
ఇది కంప్లీట్ అవ్వాలి.
ఎక్కువగా మెంటల్ టెన్షన్ తెచ్చుకోకండి.
బ్యాక్ వచ్చి మెజర్మెంట్స్ వేసుకొని కట్ చేసుకొని ఫైనల్ చేస్తే మన డోర్ గురించి మేము ఎమర్జెన్సీ వేసుకున్నాం.
మీ యొక్క పనులన్నీ కూడా తప్పకుండా భగవంతు అనుగ్రహం వల్ల ముందుకు సాగుతాయి. మంచి లాభాలు వస్తాయి.
డోర్ మనకు పైన డెబ్రిస్ రాకూడదు.
ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.
వెంటనే ఏం పెట్టుకోండి, 6 అంటే సర్ప్రైజ్ అసలు
మీరు టెన్షన్ వల్ల అనారోగ్యం పాలవుతారు కాబట్టి మెంటల్ టెన్షన్ తెచ్చుకోవద్దు. మెడిటేషన్ చేసుకోండి, యోగా చేసుకోండి, ఆరోగ్యవంతులుగా ఉండండి.
ఏ విధంగా అనేది ఇక్కడ
మీ పిల్లల యొక్క భవిష్యత్తులో మీకు తప్పకుండా వాళ్ళు సహకరిస్తారు.
వాకి సూర్యుడు, పుష్ప, భాను,
విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి మీ యొక్క పిల్లలు మీ ఇక్కడ స్వదేశంలో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చగలుగుతారు.
అసురు, శోభ, పాపేక్ష.
మీకు కొంత మనశ్శాంతి కూడా ఏర్పడుతుంది.
మనం డెబ్రిస్ తీసేస్తే మోస్ట్లీ అసుర స్థానం
అలాగే బ్యాంకులకు తీసుకున్నటువంటి లోన్లన్నీ కూడా వారు తీర్చుకోవడం కూడా జరుగుతుంది.
రాక్షస స్థానం.
ఆర్థిక పరంగా ఏ విధంగా అయినా కొంతమేర మెరుగుపడేటువంటి సూచనలు ఉన్నాయి.
కింద కూడా ఇట్లాగే ఉంటాయి కదా అన్నీ.
మెంటల్ టెన్షన్ తెచ్చుకోకండి. అలాగే ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే శ్రీ వీరాంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి.
ఓకే అండి, అయితే సేవ్ చేసుకో.
ఆంజనేయ స్వామికి తోమలపాకు పైన శ్రీరామ అని రాసి 108 తోమలపాకుల పైన మీ యొక్క సమస్య చెప్పుకుని దాన్ని పరిష్కార మార్గం చూపు స్వామి అని ఆ తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించండి.
అది మనం చూస్ చేసుకుందాం. రెండు.
తప్పకుండా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది, వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుందంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు నేను ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం 1000, 10,000, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, జ్ఞానేత్ర, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్ప దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాళ అంటే
కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబడులు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా 10 మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్రం అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాననేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరికితే మీరు సంప్రదించండి, వాడండి, 10 మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి 40 రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాం. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.